ఎవరు నువ్వు అని మాట వినబడింది. వెంటనే చెప్పాలి, సమాధానం చెప్తున్నారు ఈయన. నేను శంకరుణ్ణి అని చెప్పలేదు, ఇంకా ఆచార్య కాలేదని, శంకరుడే అని పేరు. ఎలా చెప్తున్నాడు? నువ్వెవరు అని అడిగిన వాళ్ళు బట్టి సమాధానం చెప్పాలండి ఇక్కడ. స్వామిన్ అహం న పృథివీ న జలం న తేజో న స్పర్శనో న గగనం న చ తద్గుణావా నాపీంద్రియాణ్యపితు విద్ధి తతో వశిష్ఠో యక్కేవలోస్తి పరమః స శివోహమస్మి యక్కేవలోస్తి పరమః సహ శివోహమస్మి. అత్యద్భుతమైన శ్లోకంతో సమాధానం చెప్పారు. నువ్వెవరివి అంటే ముందు తానెవరు కాదో చెప్తున్నాడు. నా పృథివీ, నేను భూమిని కాను, నీటిని కాను, అగ్నిని కాను, వాయువుని కాను, ఆకాశాన్ని కాను, వాటి గుణములను కాను. వాటి గుణములు అంటే శబ్దస్పర్శ రూపరసగంధములు కాను, పంచభూతములు నేను కాను. అలాగని నా పింద్రియాణ్యపి ఇంద్రియములు నేను కాను. ఈ నేను కానుని నేను కాను అన్ని తీసేస్తే ఏది మిగిలి ఉంటుందో, దేన్ని తీసేయలేమో అది శివుడు, అది నేను అన్నాడు ఇక్కడ. ఇది విషయం మొత్తం వేదాంత శాస్త్రం అంతా ఒక శ్లోకంలో చెప్పాడు. ఇదే మనోబుద్ధి, ఇవేవి నేను మనోబుద్ధి అహంకార చిత్తాని నాహం నచ వ్యోమ సంస్థే అని చెప్పాడు కదా. మరెవరు నేను? చిదానంద రూప శివోహం శివోహం తత్ అవి అదే అవశిష్ట శివ కేవల అహమస్మి. అన్నీ తీసేయగా ఏది మిగిలి ఉంటుందో దేన్ని తీయలేము. ఇది కాదు ఇది కాదని తీసేస్తూ మనం వెళుతూ ఉంటే నువ్వేమిటి అని ఆలోచించుకుంటే, ముందు పుస్తకం పట్టుకున్నాం కనుక పుస్తకం నేను అనుకుని పుస్తకం నేను కాదు, టేబుల్ నేను కాదు, ఇవన్నీ చూస్తున్న ఇంద్రియములు నావి కానీ నేను కాదు. ఇలా అన్నీ తీసేయండి. అన్నీ తీసేస్తే ఏమింది? ఏమీ లేదా. అన్నీ తీసిన వాడు కూడా ఉన్నాడుగా, వాడినెవడు తీయలేడు కదా. దీన్నంతటి సాక్షిగా గమనించిన వాడు. ఆఖరికి శరీరము, మనస్సు, బుద్ధి, ప్రాణము, ఇంద్రియాలు ఇవేమీ నేను కాను అని తీసేస్తే అప్పుడు మిగిలేదేదో అది శివ, అది బ్రహ్మము, అది నేను, అహం బ్రహ్మాస్మి అనే మహావాక్యము ఇందులో చెప్పబడుతున్నది ఇక్కడ. ఇది చమత్కారం కాదు, స్వానుభవం. గొప్పగా చెప్పాడంటే చమత్కారం, అర్థం చేసుకుంటే అద్భుతం, అనుభవానికి తెచ్చుకుంటే పరమాద్భుతం. అది మహానుభావుడు అనుభవ జ్ఞానం చెప్తున్నాడు ఇక్కడ. ఇక్కడ మీరు గమనించాలంటే ఇది నేను కాదు, ఇది నేను కాదని చెప్పేవి ఎక్కువ, అవునా లేదా? నేను కాదని చెప్పేవి ఎక్కువ. పంచభూతాలు, తన్మాది ఇవన్నీ నేను కాదు నేను కాదు చెప్పే అనేకం. నేనని చెప్పేది ఒక్కటే. చూసారా, దానికి అనేకం లేదు, అది ఏకం, అది బ్రహ్మ. అంత చక్కటి శ్లోకం. ఈ శ్లోకం చెప్పగానే లోపల అప్పుడు ఆయన దర్శనమిచ్చారండి, ఈయనకు సంపూర్ణ దర్శనాన్ని అనుగ్రహించారు. అయితే ఇది ఎవరు అడిగారు, ఎవరు చెప్పారు బట్టి సమాధానం ఉంటుంది. మనం ఎవరింటికి వెళ్ళో తలుపు కొడితే నువ్వెవరు అంటే మనిషిని నేను కాను, శరీరం నేను కాను అంటే బాగోదు. ఎక్కడ చెప్పాలి? ఇది వ్యవహారం, ఇది పరమార్థం. పరమార్థ దృష్టి కలిగిన వాడు పరమార్థానికై వచ్చాడు అక్కడ. అందుకు పరమార్థం కోసం వెళ్ళినప్పుడు ఎవరి వద్దకు వచ్చాడో వాళ్ళ దగ్గర ఇలాగే మాట్లాడాలి. అది యోగ్యతను కూడా తెలియజేస్తుంది. దాంతో చాలా సంతోషించారు ఆయన.
అయితే శంకరులు ఎందుకు వచ్చారు ఇక్కడికి అంటే సన్యాసాశ్రమ స్వీకారానికై వచ్చారు ఇక్కడ. అంటే ఇంతవరకు తీసుకున్న ఆతుర సన్యాసం, ఇప్పుడు సంప్రదాయ సన్యాస స్వీకారం తీసుకోవాలి. ఎందుకంటే ఆశ్రమరహితంగా ఒక్కరోజు కూడా ఉండకూడదు, లేకపోతే భ్రష్టుడవుతాడు అని శాస్త్రం. దీన్ని బ్రహ్మసూత్ర భాష్యంలో కూడా శంకర భగవత్పాద వారు విశేషంగా చెప్పారు. ఆశ్రమం లేకుండా ఒక్కరోజు ఉండకూడదుట. ఆశ్రమం అంటే బ్రహ్మచారిగాను, గృహస్థుగాను, వానప్రస్థుగాను, సన్యాసిగాను ఉండాలి. ఈ నాలుగు లేకుండా ఉంటే వాడు భ్రష్టుడు అంటారు. అయితే ఇప్పుడు శాస్త్రాల నిర్వచనం వేర్లేండి. బ్రహ్మచర్యం అంటే పెళ్లి కాకపోతే బ్రహ్మచర్యం, పెళ్ళి అయితే గృహస్థు, రిటైర్ అయితే వానప్రస్థం, అందరూ వదిలేస్తే సన్యాసి కాదు సన్యాసి. ఇలాంటి భావాల్లో మనం ఉన్నాం. కానీ బ్రహ్మచర్య ఆశ్రమ నియమాలు ఉంటాయి, ఆయా ఆశ్రమ నియమాలు పాటిస్తూ ఉండాలి. అంతేగాని ఆశ్రమ నియమాలు పాటించనప్పుడు వాడికి ఇహము పరము రెండూ లేవు, ఇంకా మోక్షం దాకా ఎందుకు, బ్రహ్మజ్ఞానం దాకా ఎందుకండి. అందుకే ఇక్కడ అనాశ్రమి అంటే ఆశ్రమరహితుడై ఉండరాదు. ఆశ్రమ అతీతులు వేరే ఉంటారు. ఆశ్రమాతీతుని అత్యాశ్రమి అంటాం. వాళ్ళు ఎవరు అంటే శుకబ్రహ్మ మొదలైన జీవన్ముక్తులు వారు. అసలు ఆశ్రమాన్ని విడిచిన వాడిని భ్రష్ట అంటారు, ఇది తెలిసింది కదా. ఆశ్రమ అతీతులు, ఆశ్రమం విడిచిపెట్టిన వాళ్ళు. అందుకే ఆశ్రమం ఉండాలి. అందుకే ఆశ్రమ స్వీకారం చేస్తున్నారు ఇప్పుడు. సన్యాస ఆశ్రమ స్వీకారానికై సంప్రదాయబద్ధంగా సంప్రదాయ సన్యాసిని ఆశ్రయించాలి. అందుకే ఆయన వద్దకు వచ్చారు. నిజానికి చెప్పాలంటే శంకరుల యొక్క మనస్థితి ప్రకారంగా లేదా ఆ మహానుభావుని యొక్క ఆరూఢ స్థితికి ఏ ఆశ్రమం కావాలండి? మరి ఎందుకు ఆయన స్వీకరించారు అంటే గొప్ప విషయం చెప్తున్నారు. శంకరస్స వినయైరుపచారై అభ్యతోష యదసౌ గురుమేనం బ్రహ్మ తద్విదితమప్యుపలిప్సు సంప్రదాయ పరిపాలన బుద్ధ్యా. కొన్ని కొన్ని వాక్యాలు శంకర విజయంలో విద్యారణ్యుల వారు, ఆయన శంకరులంతటి వారు గనక హృదయాన్ని అలా తగులుతాయండి. అంత గొప్ప వాక్యం. నేను కొన్ని చెప్పుకున్నాం, ఇవాళ మంచి వాక్యం ఇది. సంప్రదాయ